అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కమెంట్ సెక్షన్లో కొన్ని ప్రశ్నలు అయితే రావడం జరిగింది. అంటే పిఎం కిసాన్ అమౌంట్ పడేవారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద అమౌంట్ క్రెడిట్ అవుతుందని అయితే అడుగుతున్నారు. అలాగే కౌలు రైతులు ఏ విధంగా అప్లై చేయాలి అని, అలాగే పట్టాదారు పాస్బుక్ లేకపోతే ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద అమౌంట్ పడుతుందా అని అయితే అడుగుతున్నారు. అలాగే స్టేటస్ చెక్ చేస్తుంటే మాకు డీటెయిల్స్ ఓపెన్ అవ్వడం లేదు, స్టేటస్ అనేది తిరుగుతుంది, రొటేట్ అవుతుంది, కానీ డీటెయిల్స్ ఓపెన్ అవ్వడం లేదని అయితే అడుగుతున్నారు. అలాగే ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే డబల్ డిజిట్ తీసుకుంటుంది, అంటే ఒకసారి ఎంటర్ చేస్తే రెండుసార్లు ఎంటర్ అయ్యి మాకు డీటెయిల్స్ ఓపెన్ అవ్వడం లేదని, దానికి ఆ ఇష్యూ ఏ విధంగా క్లియర్ చేయాలని అయితే అడుగుతున్నారు. అలాగే రిమార్క్స్లో కరెక్ట్ అని కొంతమందికి, అలాగే ఎలిజిబుల్ అని కొంతమందికి, వెరిఫైడ్ అని కొంతమందికి, ఇలా రకరకాలుగా ఉంటుంది. దానికి సంబంధించి కారణం ఏంటి, వారు అర్హులా కాదా, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. పిఎం కిసాన్ అమౌంట్ వచ్చే వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద అమౌంట్ వస్తుందా అంటే 90% మందికి వస్తుంది, 10% మందికి రాదు. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే పిఎం కిసాన్ అమౌంట్ అనేది కేంద్ర ప్రభుత్వం 2019కి ముందు, అంటే 2019 ఫిబ్రవరికి ముందు ఎవరికైతే పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయో వారందరికీ కూడా అప్లై చేసి వారందరికీ కూడా అమౌంట్ అనేది అందిస్తుంది. అప్పుడు అధికారులు ఏం చేశారంటే కొంతమందికి పట్టాదారు పాస్బుక్లు అయితే ఉన్నాయి, కానీ వారికి ఇంటి స్థలం ఉన్నా సరే కొంతమంది అధికారులు ఏం చేశారంటే పిఎం కిసాన్కి అప్లై చేశారు. కానీ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ పథకం అమౌంట్ అనేది వ్యవసాయేతర భూములకి వర్తించకూడదు. అంటే ఇంటి స్థలాలు అంటే ఎవరికైతే ఇంటి స్థలాలు ఉన్నాయో అలాంటి వారికి ఈ అన్నదాత సుఖీభవ పథకం అమౌంట్ అనేది పడకూడదు. కాబట్టి కొంతమందికి ఈ పిఎం కిసాన్ అమౌంట్ అనేది ఇంటి స్థలం ఉన్నా పడుతుంది. అలా ఇంటి స్థలం ఉన్నా సరే ఎవరికైతే పిఎం కిసాన్ అమౌంట్ పడుతుందో ఆ ఇంటి స్థలం మీద, అలాంటి వారికి ఈ అన్నదాత సుఖీభవ పథకం అమౌంట్ అనేది రాదు. అన్నదాత సుఖీభవ పథకం అమౌంట్ రావాలి అంటే తప్పకుండా వారి పేరున ఆన్లైన్లో భూమి అనేది రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి. అది ఇంటి స్థలం కాకుండా వ్యవసాయానికి వినియోగించే విధంగా అయితే ఉండాలి. ఇక పట్టాదారు పాస్బుక్ లేకపోతే అన్నదాత సుఖీభవ పథకం కింద అమౌంట్ వస్తుందా అంటే తప్పకుండా వస్తుంది. పట్టాదారు పాస్ పుస్తకం లేకపోయినా మీ పేరున ఆన్లైన్లో భూమి అనేది ఉండుంటే, అంటే వెబ్ల్యాండ్ రికార్డులు, రెవెన్యూ రికార్డులో మీ పేరు అనేది ఆన్లైన్ అయ్యి ఉంటే కనుక మీకు పొరపాటున పట్టాదారు పాస్బుక్ రాకపోయినా మీ వివరాలు అనేవి రెవెన్యూ రికార్డులో ఉంటాయి కాబట్టి మీకు తప్పకుండా అన్నదాత సుఖీభవ పథకం కింద అమౌంట్ అనేది పడుతుంది. ఇక కౌలు రైతులు అన్నదాత సుఖీభవ పథకం కింద ఏ విధంగా అప్లై చేయాలి అని అయితే అడుగుతున్నారు. ప్రస్తుతానికి అయితే కౌలు రైతులకి అప్లై చేయడానికి ఆప్షన్ అయితే లేదు, కానీ కౌలు రైతు కార్డులు అయితే అప్లై చేస్తున్నారు. కాబట్టి మన ఛానల్ చూసే రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులు, వారందరూ కూడా ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. మీరు తక్షణమే రెవెన్యూ అధికారులను కలిసి మీరు కౌలు రైతు కార్డుకి అయితే అప్లై చేసుకోండి. అలాగే మిగిలిన కౌలు రైతులకు కూడా తెలియజేయండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఈ అన్నదాత సుఖీభవ పథకం అమౌంట్ అనేది ప్రస్తుతం ఉన్న కౌలు రైతు డేటా ప్రకారం ఇస్తుందా, లేదంటే గడిచిన సంవత్సరానికి సంబంధించి డేటా ప్రకారం ఇస్తుందా కన్ఫామ్గా తెలియదు. మ్యాక్సిమం ప్రస్తుతం ఉన్న కౌలు రైతుల డేటా ప్రకారం ఇస్తే కనుక ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎవరైతే కౌలు రైతు కార్డులకు అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే వర్తిస్తుంది. కాబట్టి ఈ పథకం అనేది తక్షణమే కౌలు రైతులందరూ కూడా మీ యొక్క విఆర్ఓని కలిసి కౌలు రైతు కార్డుకి అయితే అప్లై చేసుకోండి. ప్రస్తుతం ఆ సైట్ అయితే వర్క్ అవుతుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి స్టేటస్ అనేది ఓపెన్ అవ్వడం లేదు. మా యొక్క డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేస్తే తిరుగుతుంది తప్ప ఎలాంటి వివరాలు ఓపెన్ అవ్వడం లేదని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. కొంతమంది నెగిటివ్ కామెంట్స్ కూడా చెప్తున్నారు. నేను ఈ టాపిక్కి సంబంధించి గత వీడియోలోనే చెప్పాను. అలా మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఎందుకు ఓపెన్ అవ్వడం లేదంటే మీ యొక్క అగ్రికల్చర్ లేదా హార్టికల్చర్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వారు మీ యొక్క ల్యాండ్ రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇంకా వెరిఫై చేయలేదు. వారికంటూ కొంత టైం అయితే ఉంటుంది. మీకంటే ఎక్కువ ఒత్తిడి వాళ్ళకు ఉంటుంది. అంటే మీకు అమౌంట్ పడుతుందా లేదా టెన్షన్ మీకుంటే వాళ్ళు వెరిఫై చేయాలి అనేసి వాళ్ళ పై అధికారుల నుంచి వాళ్ళకు కూడా ఒత్తిడి అయితే ఉంటుంది. వాళ్ళు ప్రజెంట్ వేరే పనుల్లో అయితే ఉన్నారు. తప్పకుండా 2-3 రోజుల్లో అందరి డీటెయిల్స్ కూడా ఓపెన్ అవుతాయి. ఇంకా వెబ్సైట్లో చాలా సర్వర్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీ యొక్క రికార్డ్ వెరిఫై చేసినా చేయకపోయినా డీటెయిల్స్ అయితే ఓపెన్ అవ్వాలి. కానీ వెబ్సైట్లో సర్వర్ ఇష్యూ అయితే ఉంది కాబట్టి ఎవరి వివరాలు అయితే అగ్రికల్చర్ అసిస్టెంట్ లేదా హార్టికల్చర్ అసిస్టెంట్ వెరిఫై చేశారో ప్రస్తుతానికి వారి వివరాలు మాత్రమే ఓపెన్ అవుతున్నాయి. కాబట్టి ఎవరికైతే వివరాలు ఓపెన్ అవ్వడం లేదో వారైతే టెన్షన్ పడకండి. ఒక 2-3 రోజులు ఆగండి. అంటే 2-3 రోజులు వెయిట్ చేసిన తర్వాత అప్పుడు కూడా మీ యొక్క డీటెయిల్స్ అనేవి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన వెబ్సైట్లో ఓపెన్ అవ్వకపోతే అప్పుడు మీ అగ్రికల్చర్ అసిస్టెంట్ లేదా హార్టికల్చర్ అసిస్టెంట్ని కలిసి ఆ విషయం అయితే చెప్పండి. మిగిలిన వారి వివరాలు ఓపెన్ అవుతున్నాయి, మా వివరాలు ఓపెన్ అవ్వడం లేదనేసి చెప్పినట్లయితే వారు ఈ పథకానికి మీ యొక్క ఆధార్ నెంబరు, పట్టాదారు పాస్బుక్ జిరాక్స్ కానీ 1B కానీ తీసుకుని మీకు కూడా అప్లై చేయడం జరుగుతుంది. అలాగే ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తుంటే డబల్ డిజిట్ అయితే తీసుకుంటుంది. దానికి ఏ విధంగా సొల్యూషన్ ఏదైనా ఉంటే చెప్పండి అని అయితే అడుగుతున్నారు. మీ యొక్క ఆధార్ నెంబర్ అయితే మీరు పూర్తిగా ఎంటర్ చేసుకోండి. అది డబల్ డిజిట్ తీసుకున్నా సరే మీ యొక్క డీటెయిల్స్ అయితే ఓపెన్ అవుతున్నాయి. కాబట్టి మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ పైన అయితే క్లిక్ చేయండి. మీ యొక్క డీటెయిల్స్ అయితే ఓపెన్ అవుతున్నాయి. డబల్ డిజిట్ తీసుకున్నా సరే, ప్రస్తుతానికైతే సర్వర్ ఇష్యూ ఉన్నా సరే మీ యొక్క డీటెయిల్స్ అయితే ఓపెన్ అవుతున్నాయి, చెక్ చేసుకోవచ్చు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన స్టేటస్లో ఎలిజిబుల్ అని ఉంటే పీఎం కిసాన్ అమౌంట్ కూడా వస్తుందని అయితే అడుగుతున్నారు. అలా అయితే రాదు. పీఎం కిసాన్ ఎలిజిబిలిటీ వేరేగా అప్లై చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వేరే రకంగా అప్లై చేసుకోవాలి. పీఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది, అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. కాబట్టి రెండు కూడా వేరే వేరే పథకాలు, రెండింటికి వేరే విధంగా ఎలిజిబుల్ అయితే అవ్వాల్సి ఉంటుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకం కింద సంబంధించి మాత్రం 14,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేస్తుంది. కానీ పీఎం కిసాన్ పడని వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా రిమైనింగ్ అమౌంట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుందా లేదా తెలియదు. ప్రస్తుతం ఉన్న అప్డేట్ ప్రకారం అయితే పీఎం కిసాన్ అమౌంట్ రాని వారు ఎవరైతే ఉన్నారో వారికి ల్యాండ్ ఉంటే కనుక అన్నదాత సుఖీభవ పథకం కింద 14,000 రూపాయలు అయితే ఖచ్చితంగా క్రెడిట్ అవుతాయి. రిమైనింగ్ 6,000 ఏ విధంగా రిలీజ్ చేస్తారన్న దానిపైన క్లారిటీ అయితే లేదు. పీఎం కిసాన్ వచ్చేవారికి రెండు కూడా పడతాయి కాబట్టి 20,000 సరిపోతుంది. కానీ కొంతమందికి అన్నదాత సుఖీభవ పథకం మాత్రమే వస్తుంది, పీఎం కిసాన్ అమౌంట్ రాదు. వారికి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుందన్న దానిపైన ఇంకా క్లారిటీ అయితే లేదు.
ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి స్టేటస్ చెక్ చేస్తుంటే రిమార్క్స్‌లో కొంతమందికి ఎలిజిబుల్ అని, కొంతమందికి కరెక్ట్ అని, కొంతమందికి వచ్చేసి వెరిఫైడ్ అని, ఇలా ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది. దానికి సంబంధించి కారణం ఏంటని అయితే అడుగుతున్నారు. అక్కడ రిమార్క్స్‌లో ఆ విధంగా రావడానికి కారణం ఏంటి అంటే, మీ యొక్క విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ లేదా హార్టికల్చర్ అసిస్టెంట్ లేదా మండల అగ్రికల్చర్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారు మీ యొక్క రికార్డులు వెరిఫై చేసేటప్పుడు వాళ్ళు రిమార్క్స్‌లు ఏం ఎంటర్ చేస్తారు అంటే, వెరిఫైడ్ అని రాస్తే అక్కడ వెరిఫైడ్ అని డిస్ప్లే అవుతుంది. కరెక్ట్ అని రాస్తే కరెక్ట్ అని డిస్ప్లే అవుతుంది. అంటే మీ యొక్క రికార్డ్స్ అనేవి వెరిఫై చేసినట్లుగా వాళ్ళు అక్కడ రాస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏం రాస్తే అక్కడ అదే డిస్ప్లే అవుతుంది. అంటే వాళ్ళు అక్కడ అన్ని డీటెయిల్స్ కరెక్ట్‌గా ఉన్నాయని తెలుగులో రాస్తే మీకు కూడా వివరాలు అనేవి రిమార్క్స్‌లో అదే విధంగా డిస్ప్లే అవుతాయి. అంటే ఆ రిమార్క్స్ అనేవి మీ యొక్క మీ అధికారులు ఏ విధంగా ఎంటర్ చేశారో అదే విధంగా అక్కడ డిస్ప్లే అవుతాయి. అంటే ఎంఏఓ కానీ, అగ్రికల్చర్ అసిస్టెంట్ లేదా హార్టికల్చర్ అసిస్టెంట్ వచ్చేసి వెరిఫై చేసినప్పుడు అక్కడ పక్కన రిమార్క్స్ ఏం రాస్తే అక్కడ అదే డిస్ప్లే అవుతుంది. కానీ మీరు చూసుకోవాల్సిందల్లా స్టేటస్ అప్రూవ్ చేశారా, రిజెక్ట్ చేశారా, అదైతే కన్ఫర్మ్‌గా చూసుకోండి. రిజెక్ట్ చేసినట్లయితే మీకు అమౌంట్ రాదు. అప్రూవ్ చేసినట్లయితే అమౌంట్ అనేది వస్తుంది.